Hello అండి, ఈరోజు మనం ఎంతో సింపుల్ మరియు టేస్టీ ఈవినింగ్ స్నాక్ పల్లీ పకోడా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో పావు కేజీ వేరుశనగ గుళ్ళు, పావు కప్ శనగపిండి, పావు కప్ బియ్యపిండి, రుచికి సరిపడా ఉప్పు, ముప్పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ గరం మసాలా, 1.5 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ నిమ్మరసం వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం ముందు డ్రైగా కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. మనకి రిక్వైర్డ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు నీళ్ళు పోసుకుంటూనే కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని, నూనె వేడెక్కిన తర్వాత పల్లీల మిశ్రమాన్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఈ వేరుశనగ మిశ్రమాన్ని ఆయిల్లో వేసిన తర్వాత ఒక అర నిమిషం వరకు వాటిని కదపకుండా ఉంటే వాటికున్న బైండింగ్ అనేది విడిపోకుండా ఉంటుంది. మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఎందుకంటే మనం తీసేసుకున్నాక కూడా కలర్ మారుతాయి. వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, మన సింపుల్ మరియు టేస్టీ పల్లీ పకోడా రెడీ అయిపోయినట్టే. వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వారం వరకు ఫ్రెష్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.